హుస్నాబాద్ ఎమ్మేల్యే క్యాంపు కార్యాలయంలో కుటుంబ సమేతంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం మొదటిసారి నేడు పూజ కార్యక్రమాలు నిర్వహించి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అడుగుపెట్టారు. ఇక నుండి హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలను కలవనున్నారు. కూకట్పల్లి అశ్విన్ కాలనీలో అడ్డు అదుపు లేని అక్రమ నిర్మాణాలు, మున్సిపల్ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడం జరుగుతున్న అడ్డుకోని మున్సిపల్ అధికారులు. Kukatpally Alwyn colony phase one Sai function హాల్లో దగ్గరలో గల ఫ్లాట్ నెంబర్ నాలుగు వందల డెబ్బై అక్రమ కట్టడం జరుగుతుంది. అడిగేవారు లేకనే, ఆపేవారు లేకనే, ఏది ఏమైనా నన్ను ఆపేవారు లేరు అంటూ ఇంటి యజమాని నన్ను ఎవడు ఆపలేడు, ఆపేవాడు లేడు అంటూ ప్రచారం చేస్తూ అక్రమ కట్టడాన్ని పూర్తి చేస్తున్నాడు. అయినా పట్టించుకునేవారు లేకపోయినా అయినా పట్టించుకునేవారు లేకపోయినా కూకట్పల్లి నియోజకవర్గాలు.
మంగళనీరాజనం దర్శయామి.
మంగళనీరాజనం దర్శయామి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ఆత్మప్రతి నమస్కారాన్ని సమర్పయామి.
ధ్యానావాహనాది ఇష్టదేవతా కులదేవతా అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వం మహాదేవీ నీరాజనారవిందార్పితమస్తు.
సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. పునః.
అటువంటి దృష్టిలో జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎదుర్కోవడం. ఇప్పుడు నెల రోజులు కాలే, మనం నాలుగు వందల ఇరవై కావాలంటే ఎట్లానే? ఏదైనా అగ్రిమెంట్ నీకు నాకు రాస్తే కూడా ఏడాది రాస్తే ఏడాదిలో బ్రీచ్ అయితే ఏడాది తర్వాత నాలుగు వందల ఇరవై అంటావు. ఏడాది అగ్రిమెంట్లో నెలకే నువ్వు నాలుగు వందల ఇరవై దొంగ అంటే ఎట్లా? మన బుక్లెట్ మన మేనిఫెస్టో పైన పెట్టిన అది వాడి బుక్లెట్ కాదు. ఇప్పుడు నిన్న వినోదరావు ఇక్కడ వచ్చి అంటాడు, పొన్నం ప్రభాకర్ నెల రోజుల శిలాఫలకం పెట్టినాడు. నేను అడుగుతున్న పదేళ్ళలో ఆయన చేసింది ఏంటి? ఐదేళ్ళు ఎంపీ, ఐదేళ్ళు ప్లానింగ్ బోర్డు చైర్మన్. నేను ఐదేళ్ళు ఎంపిక చేసింది ఎవరో బరాబర్ చూపెడతాం ఇక్కడ ఈ నియోజకవర్గంలో.